మన సేవకులు కూడా ఎన్నో సార్లు మన సంఘానికి కూడా మరి చెప్పున్నారండి, దేవుడికి మాదిరికరంగా దేవుడిని అనుసరిస్తూ మీరు సమయానికి వస్తూ దేవుడిని మహిమపరిచేవారిగా మీ కుటుంబంలో ప్రతిరోజు ప్రార్థనా పూర్వకంగా ఉండే విధముగా అని చెప్పేసి మరి సేవకులు ఎన్నో సార్లు చెప్తే కొందరు ఏం చేశారు తెలుసా? నొచ్చుకొని వారు బాధ కలిగి మరి వారు బయటికి వెళ్లే వారిగా ఉంటున్నారండి. హల్లెలూయా. చూడండి, నీ బాగు కోరే దైవజనులు ఏం చేస్తారంటే నిన్ను గద్దించి బతిమిలాడో ఏదో రకంగా దేవుడి చేతిలో నుండి నువ్వు విడిపించబడకుండా దేవుని చేతిలో దేవుని సావాసంతో కలిసి ఉండాలని చెప్పి ఎన్నో మార్లు మరి సేవకులు బతిమిలాడుతున్నప్పుడు విసర్జించి నడిచిన వారు ఏమవుతారండి? వారి గతి ఏమవుతుందో మనకి తెలియదు. దేవునికి చూడండి, అంత్యకాల దినంలో మనం ఉంటున్నప్పుడు మరి దుర్దినాలలో, శ్రమ దినాలలో, బాధ దినాలలో, కష్ట దినాలలో మనం ఉంటున్నప్పుడు చూడండి, మన కొరకు చెప్పే వారి మాట మనం ఏం చేయాలంటే శ్రద్ధగా విని శ్రద్ధగా మరి అనుసరించి నడిచినప్పుడు మన జీవితాలు మన కుటుంబాలు కూడా బాగుంటాయని చెప్పేసి అంటున్నాడండి. ఆ సేవకుడు బతిమిలాడినట్టు.